స్టార్ట్ అన్నప్పుడు నాలుగో రోజు దీక్ష కొనసాగిస్తున్న నాకు మద్దతు తెలపడానికి వచ్చిన ఎమ్మెల్సీ గారు అంజిరెడ్డి గారు, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు ముఖేష్ గౌడ్ గారు, శ్రీ అందుగుల శ్రీనివాస్ గారు, మాజీ గారు, కోయల మాజీ గారు, వారి మిత్ర బృందం, మొత్తం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరికీ అభినందనలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తా. ఆరోగ్యం ఎట్లున్నా కానీ సమస్య అంతకన్నా తీవ్రమైనది అనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎంత దూరమైనా పోతాం, ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. మాకు ఇంకా అవకాశమే, వేరే అవకాశమే లేకుండే. ఎందుకంటే ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము ముఖ్యమంత్రి గారికి, వారి ఓఎస్డికి, మంత్రి గారికి, అటవీ శాఖ మంత్రి గారికి, తర్వాత శ్రీధర్ బాబు గారికి మల్టిపుల్ టైమ్స్ చాలాసార్లు ఈ సమస్య మీద వారికి చెప్పే ప్రయత్నం చేసినాం, కానీ ఎవరు కూడా వినిపించుకోలేదు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాల దాష్టీకాలకి ఈ ప్రాంత ప్రజలు బలైపోయే పరిస్థితి ఉంది. 3 నెలలు అయిపోయింది, ఇప్పటికీ విత్తనాలు వేసుకునే పరిస్థితి లేదు పోడు భూముల్లో. కాబట్టి ఇక్కడైనా మీరు పట్టువేడుకలకు అవకాశం ఇవ్వండి. ఈ ప్రాంత ప్రజల్ని ఇంకా వెనకబడ్డ ప్రాంతాన్ని ఇంకా వెనక్కి నెట్టే ప్రయత్నం చేయకండి. జియో నెంబర్ 49 వలన ఈ ప్రాంతంలో ఉన్న అసలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధికి ఇంకా దూరం అయిపోతుంది. ఎక్కడికక్కడ గ్రామాల్లో కనీసం ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే పరిస్థితి లేదు. మీరేమో ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ ఇస్తారు, కానీ ఫారెస్ట్ అధికారులు వారికి నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద POR కేసులు పెట్టే పరిస్థితి. మరి మీ ప్రభుత్వంలో ఉన్న ఒక డిపార్ట్మెంట్ ఇంకో department, housing department, forest department మధ్యలో పొంతన లేకపోతే మీ పాలన ఎట్లున్నదో ఒకసారి ఆలోచన చేయండి. జిల్లాకు ఒక మంత్రి గారు ఉన్నారు, వివేక్ వెంకటస్వామి గారు. వారు చెన్నూరు తప్పించి మిగతా ఏ నియోజకవర్గానికి వచ్చే పరిస్థితి లేదు. దానికి కారణం ఏందో ఆయన చెప్పాలి. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తూతూ మంత్రంగా నెలకు ఒకసారి వచ్చిపోతారు. నిన్న వచ్చిపోయినరు. ప్రధాన సమస్య మీద స్పందించకుండా అసలు వరద సహాయక చర్యల గురించి ఆయన పర్యటన ఉంటుందని మేము ఆశిస్తే ఆయన ఆశీర్వాదకు వచ్చేసి ఒక మీటింగ్ పెట్టుకొని కలెక్టరేట్ భవనంలో భోజనం చేసి వెళ్ళిపోయాడు. అంటే ఈ ప్రాంతం మీద, ఈ వెనుకబడ్డ ప్రాంతం మీద ఆయన చిత్తశుద్ధి ఏ పాటిది అనేది ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ నాయకులు ఎంత చిల్లరగా వ్యవహరిస్తున్నారు అని అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ మొత్తం సిర్పూర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున 10,000 ఎకరాల పంట నష్టం జరిగింది. ప్రాణహిత నది ఉప్పొంగడం వలన, వారధా నది ఉప్పొంగడం వలన, ఎర్రవాగు, పెద్దవాగు ఈ నదులన్నీ ఉప్పొంగి ఎక్కడికక్కడ పంట నష్టం జరిగితే ఇక్కడ పంట నష్టం జరిగిన ప్రాంతానికి రాలేదు మంత్రి గారు. ఆయన ఆశీర్వాదకు వచ్చేసి అక్కడ ఫోటో దిగేసి ఒక మీటింగ్ పెట్టుకొని ఇది చేయండి అని. ఆ మీటింగ్ ఏదో హైదరాబాద్లో పెట్టుకున్నా బాగానే ఉంది, అది దానికోసం ఆశీర్వాదం రావాల్సిన అవసరమే లేదు. రైతులకు భరోసా కల్పిస్తారని మేము ఆశిస్తే కనీసం ఆ రైతుల దగ్గరికి పోయే పరిస్థితి కూడా ఇవాళ కాంగ్రెస్ నాయకులు లేదు. అంటే వాళ్ళకు ధైర్యం కూడా లేదు. ఎక్కడ ప్రజలు అడ్డుకుంటారో, ఎక్కడ మన ప్రజలు తిరగబడతారు అనే ఆలోచనతోటి కనీసం వారిని పంట నష్టపోయిన రైతులను కూడా పరామర్శించలేని అసమర్థులు వీళ్ళు కాంగ్రెస్ నాయకులు. నాలుగవ రోజు దీక్ష చేరుకుంటే ఒక ప్రజాప్రతినిధి ఇవాళ ఈ సమస్య మీద అధ్యయనం చేసి ఇంత దూరం ఈ సమస్యను కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా మేము ఇవాళ పోరాటం చేస్తూ ఉంటే కనీసం మా ప్రజలకు సమస్య మీద కూడా మీకు పట్టింపు లేదు అని అంటే మీరు ఎటువంటి పరిస్థితులు ఉన్నారో ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాల్సిందే. మా నాయకులు ఇవాళ వచ్చారు, రేపు ఇంకా మా ఎమ్మెల్యేలు, శాసనసభ పక్షం మొత్తం ఇక్కడికి రానున్నది. మా రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఎక్స్ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శిస్తామని చెప్పడం జరిగింది. దశల వారీగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం, ప్రభుత్వం దిగి వచ్చే వరకు. ఎంపీలు కూడా ఈ దీక్ష శిబిరాన్ని సందర్శిస్తారు. ఎందుకంటే ఇవాళ పార్లమెంటు ఆఖరి రోజు, చివరి రోజు. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, ప్రభుత్వం పట్టు విడుపులకు అవకాశం ఇవ్వాలి, కొంత ఈ ప్రాంత ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని చల్లార్చే ప్రయత్నం చేయాలి. జీవో నెంబర్ 49ని శాశ్వతంగా రద్దు చేయాలి, పోడు భూముల సమస్యను పరిష్కరించాలి. మీరేదో కొత్తగా చేసింది కాదు, గతంలో కేసీఆర్ కూడా ఈ నిర్బంధకాండ చేసిండు ఆయన, అందుకే ఆయనను అధికారానికి దూరం చేసిండ్రు.